ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, KPHB and Madhav.
ఆ తండ్రికి ఇద్దరు కుమారులు, రెండు కళ్ళ లాంటి వారు. చదువు అబ్బలేదని ఇద్దరికి ఆటోలు కొనిచ్చాడు, పెళ్లిళ్లు చేశాడు. వారి జీవితాలు వాళ్ళు బతుకుతున్నారు. ఇంతలోనే ఏం జరిగిందో కానీ పెద్ద కొడుకుతో కలిసి చిన్న కొడుకుని చంపాడు ఆ తండ్రి. కంటికి రెప్పలా పెంచిన కొడుకుని ఆ తండ్రి ఎందుకు హతమార్చాలనుకున్నాడు? తమ్ముణ్ణి ఎంతో ప్రేమగా చూసుకునే ఆ అన్నకు ఏమైంది? ఎందుకు ఇద్దరు కలిసి అతన్ని హతమార్చారు? అన్నదమ్ముల మధ్య చిన్ననాటి నుంచి ఎంత ప్రేమ ఉన్నా డబ్బు, ఆస్తి అనే విషయంలో మాత్రం ఎంత ప్రేమగా ఉన్న వాళ్ళైనా శత్రువులవుతారు. ఇదిగో ఈ ఘటనలోనూ అదే జరిగింది. ఆస్తి అడుగుతున్నాడని పెద్ద కుమారుడితో కలిసి ఓ తండ్రి చిన్న కొడుకుని కడతీర్చాడు. ఎవరికీ తెలియకుండా పొలంలోనే పూడ్చేశారు. 24 రోజుల తర్వాత వాళ్ళంతట వాళ్లే పోలీసులకు లొంగిపోయారు. అసలేం జరిగిందో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. Rangareddy జిల్లా మాడ్గుల మండలం గుడితాండాకు చెందిన రత్లావత్ లక్ష్మణ్ కు ఇద్దరు కుమారులు, ముగ్గురు కూతుళ్లు. ఐదుగురికి ఘనంగా పెళ్లిళ్లు చేశాడు లక్ష్మణ్. ఈ క్రమంలోనే లక్ష్మణ్ తన పెద్ద కుమారుడు నరేష్, చిన్న కొడుకు సురేష్ తో కలిసి కొంతకాలంగా హైదరాబాద్లోని బాగ్లింగంపల్లి బాంబే క్వార్టర్స్ లో నివాసం ఉంటున్నారు. ముగ్గురు ఆటోలు నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. దసరా పండుగకు ముగ్గురు స్వగ్రామం గుడితాండాకు వెళ్లారు. పండుగ బాగా జరుపుకున్నారు. ఇంతలోనే సురేష్ ఆస్తి విషయం తీశాడు. ఆస్తిని తన పేరున రాయాలని సురేష్ తండ్రి లక్ష్మణ్ను బెదిరించాడు. ఇది మనసులో పెట్టుకున్న లక్ష్మణ్ కొడుకు ఎప్పుడైనా చంపే అవకాశం ఉందని పెద్ద కుమారుడికి చెప్పాడు. దీంతో ఇద్దరూ కలిసి అక్టోబర్ 13న రాత్రి మాంసం కొట్టే కత్తితో సురేష్ను చంపేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని ఆటోలో వేసుకుని సమీపంలో ఉన్న పొలంలో పూడ్చారు. అనంతరం హైదరాబాద్ వెళ్లిపోయారు. రాత్రికి రాత్రే సురేష్ హైదరాబాద్ వెళ్లిపోయి ఉంటాడని నమ్మించారు. అలా లక్ష్మణ్, అతని పెద్ద కుమారుడు నరేష్ కూడా నగరానికి వచ్చేశారు. కట్ చేస్తే ఏం జరిగిందో కానీ లక్ష్మణ్, నరేష్ ఇద్దరు 24 రోజుల తర్వాత మాడ్గుల పోలీస్ స్టేషన్కి వెళ్లి హత్య సంఘటన వివరించి లొంగిపోయారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మాడుగుల తహసీల్దార్ సమక్షంలో సురేష్ మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. అనంతరం నిందితులను రిమాండ్కు తరలించారు. ఆస్తి అడిగినందుకు కన్న కొడుకునే కడతీర్చాడు తండ్రి. తమ్ముణ్ణి చంపడం కరెక్ట్ కాదని చెప్పాల్సిన అన్న తండ్రితో చేతులు కలిపాడు. తమ్ముడు అడ్డు తొలగిపోతే ఆస్తి తనదవుతుందని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇద్దరు కటకటాల పాలయ్యారు.